హలో గైస్ అందరికీ, మీరు చూస్తున్నారు ఫోర్ ఫిఫ్టీ టెన్ మా అప్పి ఆటో టైర్ పగిలిపోయింది మొన్న కిరాయికి వెళ్ళి వస్తుంటే. నైలాన్ టైర్ అండి. ఒక్క బండి కాదు, రెండు బండ్లు కాదు, ఉన్న నాలుగు బండ్లలో ఈ టైర్లు మార్చాలంటేనే పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది. చూస్తున్నారు కదా, బ్లాస్ట్ అయిపోయింది. మరి చాలా దారుణంగా అది బటన్ అంతా వేస్ట్ అయిపోయినట్టు. ఆ టైర్ తీసుకెళ్ళి ముప్పై రూపాయలు కొంటానన్నాడు వాడు అడిగితే. రెండు వేల ఐదు వందలు టైరు ముప్పై రూపాయలు కొంటానన్నాడు. సరే ఓకే, నాకు వద్దులే, నా దగ్గరే ఉంటుంది నా టైర్ అని చెప్పి ఉంచేసుకున్నాను. ఇంతలోనే జరిగిందనుకుంటే మన వ్యాన్ టైర్ కూడా ఇంట్రా వి ఫిఫ్టీది two one five seventy five R fifteen tyre ఇది అపోలో టైరు. చూడండి ఎలా బ్లాస్ట్ అయిపోయిందో, చాలా దారుణం అండి. ఇలా ఏవాడు ఏం చెప్తామండి, వాడు చేపిద్దామంటే లోపల మొత్తం లోడ్ వేసుకెళ్తుంటే అర్రపడిపోయింది. ఈ నైలాన్ టైర్లో హీట్ ఎక్కుతుంది అనుకుంటే రేడియల్ టైర్ వాడుతుంటే రేడియల్ టైర్ ఇలా పగిలిపోయింది. ఇలా పగిలిపోతుంది. ఇక ఏం చేస్తామండి Apollo steel radial radial tube tube tyre ఇది. Max date L T tyre, L T tyre కాబట్టి ఆపుతుంది, లోడ్ ఆపుతుంది. ఎల్టీ టైర్లే ఆపుతాయి. చూసారా ఎంత దారుణంగా ఈ టైర్ ఎంత వాటిని కొత్త కొత్త టైర్ అది, స్టెపిన్ టైర్ అది. స్టెపిన్ టైర్ మొన్న ట్యూబ్ కొట్టేసింది, సిట్టింగ్ వదిలేసిందని చెప్పి బ్యాక్ సైడ్ది అది వేస్తే చూడండి ఇలా అయిపోయింది ఇది స్టెపిన్ టైర్. వాడుక హార్డ్ వచ్చేసింది, పగిలిందో తెలియదు, ఎయిరు నిదానంగా తగ్గిపోయి పగిలిపోయిందో తెలియదు. ఆ బటన్ చూడండి ఎంత ఉందో. నిజంగా అసలు అది ఇప్పుడు ఏం చేయాలన్నా లోపల ఉప్పదీస్తే అసలు ఏం లేదన్నాడు. ఆ గాడి కొట్టేసింది అన్నాడు. గాడి కొట్టేసింది వద్దు పని చేయదన్నా, రన్నింగ్లో ఎప్పుడైనా బ్లాస్ట్ అయిపోవచ్చు, ఆల్రెడీ ఇది బ్లాస్ట్ అయ్యి కింద పడిపోయింది కదా వెహికల్, ఇప్పుడు వద్దు ఇంకా మీరు రిస్క్ చేయొద్దు, పక్కన టైర్ పక్కన పెట్టేసేసండి అని చెప్పాడు. ఇప్పుడు ఈ టైర్ అడిగితే ఆరు వేల ఐదు వందలు చెప్పాడు బయట. ఆరు వేల నాలుగు వందలకి ఇస్తాను మీకు, మీరు డైలీ కస్టమర్ కదా అని చెప్పాను. ఎంత డైలీ కస్టమర్ అయినా ఈ రెండు టైర్లు వేస్ట్ అయిపోయినట్టే. చూసారా టాఫా టాటా డెఫైల్ నాది. మీకు ఈ కూడా ఎందుకు చూపిస్తున్నానంటే షోరూంలో ఇవే తీసుకోండి, షోరూంలోనే తీసుకోండి, వాళ్ళు వారంటీలు ఇచ్చే వరకు తీసుకోండి. బయట సేమ్ క్వాంటిటీ వచ్చినా సేమ్ క్వాలిటీ వచ్చినా సరే ట్వంటీ లీటర్స్ బకెట్లే తీసుకోండి. మళ్ళీ ఇక్కడ స్టే చేసినా ఇబ్బంది ఉంటుంది. ఒకటి అయిపోయింది, ఇంకొక డబ్బా ఉంది, అది కూడా ఎండింగ్ అయిపోయింది. రేపు సర్వీసింగ్కి వెళ్ళినప్పుడు తీసుకుంటాను. ఇదిగోండి మెయింటెనెన్స్ వర్క్ జరుగుతుందండి మనది. మొన్న అదేంది కదా, టైర్ బ్యాక్ సైడ్ వెళ్తుంటే రివర్స్ వెళ్తుంటే మ్యాట్ కలిసి దాని లోపలికి వెళ్ళిపోయిందిగా, అలా అయిపోయింది. దాన్ని ఎలాగోలా మా అన్నయ్య ప్యాచ్ వర్క్ చేస్తాడు. దాన్ని కొత్తది అడగాలి ఎంత ఉందో షోరూమ్కి వెళ్ళి.